ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ముందుగా రెండో సంవత్సరం పూర్తి చేసుకుని మూడో సంవత్సరంలో దిగ్విజయంగా అడుగు పెడుతున్నటువంటి జీటీవీ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే యాజమాన్యం వారికి, అందులో పనిచేసే ఉద్యోగస్తులందరికీ కూడా శుభాశీస్సులను అందిస్తూ, ఈ సంవత్సరం క్రోధీనామ సంవత్సరం ఉగాది పర్వదినం సందర్భంగా ఈ యొక్క రాశి ఫలితాలు పంచాంగ వివరాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క అస్యశ్రీ సమస్త కళ్యాణ భాజనస్య శ్రౌతస్మార్త నిత్య నైమిత్తిక కామ్య కర్మానుష్ఠాన నిదానభూతస్య స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ సంవత్సరం క్రోధీనామ సంవత్సరం. ఈ సృష్టి ప్రారంభమయ్యి నూట తొంభై ఐదు కోట్ల యాభై ఎనిమిది వేల ఎనభై ఐదు ఎనభై ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయింది. అలాగే కలియుగం ప్రారంభమై ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు, ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, అలాగే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి సంవత్సరం డెబ్బై ఏడో సంవత్సరం. ఈ సంవత్సరంలో ఉగాది పర్వదినం తొమ్మిదో తారీఖు మంగళవారం రోజున క్రోధినామ సంవత్సరం ప్రారంభమైంది. శోభకృత్నామ సంవత్సరం పూర్తి చేసుకుని క్రోధినామ సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా పన్నెండు రాసుల వారికి, ఇరవై ఏడు నక్షత్రాల వారికి కూడా పరదేవత యొక్క అనుగ్రహము కలుగుగాక. ఈ సంవత్సరము యొక్క ఫలితాలను తెలియజేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరము మంగళవారం ప్రారంభమవుతోంది. కావున ఈ సంవత్సరానికి అధిపతి ఎవరయ్యా అంటే కుజుడు అన్నమాట. ఈ కుజుడి యొక్క ప్రభావం ఎలా ఉంటుందయ్యా అంటే అగ్ని తస్కరో రోగాస్యు నృప విగ్రహతాభృశం హతసస్యో బహువ్యాళో భౌమే వర్షాధిపే సతి. కుజుడు ఈ సంవత్సరానికి రాజయ్యాడు కాబట్టి రాజ విరోధం అధికం అవుతుందట. అనగా రాజకీయ నాయకులకు విరోధాలు బాగా ఎక్కువగా ఉంటాయట. అగ్ని భయం కలుగుతుందట. చోర భయం, దొంగల భయం ఎక్కువగా ఉంటుందట. రోగ భయం ఉంటుందట. భూమి భూమి మాత్రం సస్యరహితం అవుతుందట. చక్కగా సకాలంలో పంటలన్నీ కూడా చక్కగా పండుతాయి. అలాగే సర్ప భయం కూడా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరానికి శని మంత్రి అయ్యాట. ఈ శని మంత్రి అవ్వడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయ్యా అంటే మందవృష్టి మందసస్యం సర్వే పాపరతానరాహ ప్రజాపీడా భవేన్నిత్యం సూర్యపుత్రస్య మన్ మంత్రిత.
సూర్యపుత్రుడైనటువంటి శనీశ్వరుడు మంత్రి అవ్వటం వల్ల ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి ఫలితాలన్నీ కూడా ఆలస్యంగా వస్తాయట. అనుకున్న పనులన్నీ కూడా రాష్ట్రానికి సంబంధించి దేశానికి సంబంధించి జరిగేటటువంటి పనులన్నీ కూడా ఆలస్యంగా జరుగుతాయి. అలాగే సేనాధిపతి కూడా శని అయ్యాట. సేనాధిపతి కూడా శని అవ్వడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయంటే అధర్మిణో నృపాసేనహీనాః పాపకూతో నరాహ పరస్పరం క్షోభకృత సేనాధీశ శనైశ్చర. శని శని సేనాధిపతి అవ్వడం వల్ల రాజు అధర్మపరుడైపోతాడట. అలాగే చతురంగ బలాలు లేని వారు సైన్యం బాగా బలహీనం అవుతుందట. నరులు అంటే మానవులందరూ కూడా పాపకృత్యములు ఎక్కువ ఆచరిస్తూ ఉంటారట. దంపతుల మధ్యలో గాని మానవుల మధ్యలో గాని అన్యోన్యము లేక కలహాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయట. అలాగే సస్యాధిపతి కుజుడయ్యాట. రాజే కాకుండా సస్యాధిపతి కూడా కుజుడయ్యాడు. ఆయన యొక్క ఫలితం ఎలాగుందో చూద్దాం. సువృష్టి సర్వదేశేషు సమృద్ధాశ్చనకాదయ రక్తభూమిస్తు ఫలిత పూర్వసస్యాధిపే కుజే. కుజుడు సస్యాధిపుడై సస్యాధిపతుడు అవడం వల్ల దేశములందు సస్యానుకూల వర్షం అంటే మనకి మానవులకి ఎంత సరిపడా వర్షం కావాలో, భూమికి పొలాలు నార్లు వేయడానికి ఎంత వర్షం కావాలో అంత వర్షము కూడా పడుతుంది. పంటలన్నీ కూడా సకాలంలో సస్యంగా ఉంటాయి అని చెప్పడం. ఇంకోటి ఏంటయ్యా అంటే ఎరుపు రంగు ఉన్నటువంటి మట్టి ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో అందులో పంటలు బాగా పండుతాయని చెప్తూ ఉన్నారు. అలాగే ధాన్యాధిపతి చంద్రుడు అయ్యాట. ఈ చంద్రుడు ధాన్యాధిపతి అవ్వడం వల్ల ఏంటయ్యా అంటే బహుక్షీర ప్రదాగా ప్రదాగావ సర్వే వ్యాధి వివర్జితాః సుభిక్షంచ మహావర్షం చంద్రే ధాన్యాధిపే సతి. ఈ యొక్క చంద్రుడు ధాన్యాధిపతుడు అవ్వడం వల్ల ఆవులు సమృద్ధిగా పాలిస్తాయట. అలాగే జనులందరూ కూడా వ్యాధులు ఒకవేళ కుజుడి యొక్క ప్రభావం వల్ల రోగపీడితులైనా సరే చంద్రుడి యొక్క ప్రభావం చేత ఆ రోగముల నివారణకు ఆ నివారణకి చక్కగా అనుకూలంగా ఉంటుందట. నివారణ జరుగుతుంది, రోగ నివారణ జరుగుతుంది. దేశమంతా కూడా సుఖవంతంగా ఉంటుందట. వర్షాలు అధికంగా పడతాయి. అలాగే అర్ఘాధిపతి పతి కూడా శనీశ్వరుడయ్యాడు. అర్ఘాధిపతి శనీశ్వరుడు అవ్వడం వల్ల తిలమాషా కులుత్థాది కృష్ణధాన్యాని యాని చ ఫలంతి కృష్ణభూమిస్తు ఫలత్యార్ఘపేశనౌ. శని అర్ఘాధిపతి అవ్వడం వల్ల నువ్వులు, మినువులు, ఉలవలు వంటి నల్లటి ధాన్యములు ఏవైతే ఉన్నాయో అవి సమృద్ధంగా పండుతాయట. అలాగే నలుపు రంగు భూమి ఏదైతే ఉందో ఆ భూమిలో పంటలు చక్కగా పండుతాయని చెప్తూ ఉన్నారు. అలాగే మేఘాధిపతి కూడా ఈ సంవత్సరం శనీశ్వరుడే అయ్యాట. చూడండి ఎంత విచిత్రమో. మధ్యసస్య మనర్ఘంచ ఖండవృష్టి ప్రజాయతే నీలధాన్య సమృద్ధిశ్చ మందే మేఘాధిపే సతి. శనీశ్వరుడు మేఘనాయకుడు అవ్వడం వల్ల మధ్యమమైనటువంటి పంటలు పండుతాయట. అంటే పంటలు సామాన్యంగా పండుతాయని చెప్తున్నారు. అలాగే ధరలు కూడా తగ్గుతాయట. ఖండవృష్టి కలుగుతుందట. అంటే సగం అక్కడ కొంత, అక్కడ కొంచెం, అక్కడ కొంచెం అలా వర్షాలు పడతాయట. నల్లని ధాన్యాలు పంట అభివృద్ధి బాగా ఉంటుందట. గురో రసాధిపతి, రసాధిపతి గురుడయ్యాట. రసాధిపతి గురుడు అవ్వడం వల్ల సువృష్టి సర్వసస్యానాం ఫలిత వృక్షజాతయ సదారోగ్యం సుభిక్షంచ జీవే ఇది రసాధిపే. గురుడు రసాధిపతి అవ్వడం వల్ల సమయానుకూలంగా వర్షాలు, సస్యానుకూలంగా వర్షాలు పడతాయట. ఆ వర్షాలు పడి వృక్షములంతా కూడా ఫలవంతములవుతాయట. దేశ క్షేమము కలుగుతుందట, ఆరోగ్యము కూడా కలుగుతుందట. కుజే నీరసాధిపతి, నీరసాధిపతి కుజుడయ్యాట. ధరాసుతే నీరసపే సతీహ కస్తూరి తామ్రారుణ చందనాని ప్రవాళ హేమారుణ కుంకుమాది రక్తాని వస్తువుని బహూన్య జస్యు. కుజుడు నీరసాధిపతి అవ్వడం వల్ల కస్తూరి, రాగి, ఎర్రచందనము, పగడము, బంగారము, అగరు, కుంకుమ వంటి ఎరుపు రంగు వస్తువులన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయని చెప్తూ ఉన్నారు. అలాగే ఈ సంవత్సరమంతా కూడా, ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో సంక్రాంతి పురుషుడు ఏ విధంగా ఉన్నాడు, ఆయన యొక్క ప్రభావం ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. త్రిశిరం ద్విముఖం చేవ చతుర్వక్త్రం త్రినేత్రకం లంబకర్ణం రక్తదంతం లంబభ్రూ దీర్ఘనాశికం అష్టబాహుం ద్విపాదంచ వికృతం కృష్ణవర్ణకం శతయోజనమౌన్నత్యం విస్తీర్ణం ద్వాదశ స్మృతం ఏవం రూపం విజ్ఞేయం సంక్రాంత్యేహ పురుషస్యతః. ఈ యొక్క సంక్రాంతి పురుషుడు ఎలా ఉన్నాడు, వారి యొక్క విశేషం ఏమిటయ్యా అంటే, సంక్రాంతి పురుషుడు పులి వాహనం మీద వచ్చాట ఈ సంవత్సరం. మహోదరుడు అనేటటువంటి పేరుతోటి వచ్చాట. మహోదరుడు అనేటటువంటి పేరుతోటి రావడం వల్ల ఈ యొక్క మంగళవారం పుష్య బహుళ పాడ్యమి అంటే జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదులో సంక్రాంతి పురుషుడు పులివాహనం మీద వచ్చాడు. అప్పుడు ఏమైందయ్యా అంటే పుష్య బహుళ పాడ్యమైందిట, అమావాస్య వెళ్ళినటువంటి పాడ్యమి. అలాగే ఆ రోజు పునర్వసు నక్షత్రం, విష్కంభ యోగం, బాలవకరణం అనే విష్కంభ యోగం. అలాగే పక్షం బహుళ పక్షం అవడం వల్ల దేశం సుభిక్షం, క్షేమము, ఆరోగ్యముతో ఉంటుందట. జంతువులకు రోగాలు తెలియనటువంటి రోగాలు వస్తూ ఉంటాయట. తిది పాడ్యమి అవ్వడం వల్ల శుభం కలుగుతుందట. వారం మంగళవారం, సంక్రాంతి పురుషుడు మంగళవారం రావడం వల్ల రవి మకర సంక్రమణం మంగళవారం అయితే సంక్రాంతి పురుషుని పేరు మహోదరుడు అని అని పిలుస్తారట. చోరులకు అరిష్టం. దొంగలు, ఈ మనం ఇందాక చెప్పుకున్నాం, కుజుడు రాజైనందుకు దొంగతనాలు బాగా, చోర భయం ఎక్కువగా ఉంటుందని చెప్పుకున్నాం. సంక్రాంతి పురుషుడు మంగళవారం రావడం వల్ల ఏరే ఎవరైతే దొంగలున్నారో వారందరికీ కూడా అరిష్టం కలుగుతుందట. అలాగే బిల్వదనములతో స్నానం చేయడం వల్ల భయభీతులు బాగా కలుగుతాయట. అలాగే బాలవకరుణం, రక్త వస్త్రధారణం వల్ల, ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించి రావడం వల్ల రోగాలు కలుగుతాయట. చందనం అనేటటువంటి గంధాన్ని లేపనం చేయడం వల్ల విప్రనాశనం కలుగుతుందట. జాజీ పుష్పధారణం, జాజి పుష్పధా జాజి పుష్పాన్ని ధరించడం వల్ల సుశోభనం కలుగుతుందట, అంటే మంచి యొక్క శుభాలు కలుగుతాయట. అలాగే ముత్యాల మాల ధరించి వచ్చాట, దానివల్ల శుభం కలుగుతుందట. వెండి పాత్రలో భోజనం చేస్తూ ఉన్నట్ట, అందువల్ల కొంత ఉపద్రవాలు దేశానికి కలుగుతాయట. పాయసం భుజించడం వల్ల కొంత పశునాశనం కలుగుతుందట. అరటిపండు తింటూ ఉండడం వల్ల ఫలనాశనం కలుగుతుంది. భిండీవాలం అనేటటువంటి ఆయుధాన్ని ధరించడం వల్ల క్షుద్బాధ, ఆకలితోటి చనిపోయేవారు ఎక్కువ మంది ఉంటారట ఈ సంవత్సరంలో. అంటే బాగా కొద్దిగా అతివృష్టి గాని అనావృష్టి గాని కలుగుతుందన్నమాట. రక్త ఛత్రం, ఎరుపు రంగు గొడుగును పట్టుకోవడం వల్ల మహాయుద్ధకరం, బాగా యుద్ధాలు జరుగుతాయట. అందరూ కూడా తగువులాడు తగువులాటలు ఎక్కువ జరుగుతూ ఉంటాయట. పులివాహనం ఎక్కడం వల్ల అడవిలో జంతువులకు కొంత నాశనం కలుగుతుందట. అలాగే క్రోధముఖం, ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం. మకర సంక్రాంతి పురుషుడు క్రోధంగా కోపమైనటువంటి ముఖాన్ని పెట్టి వస్తూ ఉండడం వల్ల కొంత జననాశనం కలుగుతుందట. అలాగే కూర్చుని ఉండడం వల్ల ధరలన్నీ కూడా సామాన్యంగా ఉంటాయట, మరీ పెరగవు మరీ తగ్గవు, మధ్యస్థంగా ఉంటాయట. దక్షిణ దిక్కు గమనంలో ఉండడం వల్ల దక్షిణ దేశాలలో క్షామం కలుగుతుంది, అంటే అతివృష్టి గాని అనావృష్టి గాని కలుగుతుంది. వృషభ లగ్నంలో రావడం వల్ల సుఖములు దుఃఖములు సమానంగా ఉంటాయట. పగలు రావడం వల్ల శూద్రులకు ఇబ్బంది కలుగుతుందట. మంగళవారం రవి మకర ప్రవేశం చేయడం వల్ల పగడములు, ఎర్రని వస్త్రములకు, రక్తచందనములకు, రాగి ఎరుపు రంగు పదార్థాలకు గాని ఎరుపు రంగు వస్తువులు గాని ధరలు బాగా ఉంటాయట. కాబట్టి ఈ సంవత్సరంలో మకర సంక్రాంతి పురుషుడి యొక్క లక్షణాలు ఇలా ఉన్నాయి. అలాగే ఇప్పుడు మనం పన్నెండు రాసుల వారికి కూడా రాజ్యపూజ్య అవమానాలు ఏంటనేది తెలుసుకుందాం. ఇప్పుడు మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. అలాగే వృషభ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. మిథున రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. సింహరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. కన్యా రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. తులారాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ధనుస్సు రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. మకర రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. మీనరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. రోగారోగ్యౌ పుణ్యపాపౌ లాభాలాభ జయాజయౌ సుఖదుఖే వృద్ధిహీవ వాదాయ వ్యవసంజ్ఞక. ఈ ఆదాయ వ్యయములనేటటువంటివి పంచాంగంలో ఇచ్చినటువంటివి గోచార ఫలముల చేత మాత్రమే ఇస్తారు. జాతక ఫలములు వేరు, గోచార ఫలములు వేరు. గోచార ఫలం అనేటటువంటిది ఈ సంవత్సరము వరకే, క్రోధినామ సంవత్సరం వరకే ఉంటాయి. అంతే తప్ప ఆదాయం తక్కువగా ఉండి వ్యయం ఎక్కువగా ఉందన్న అని మనం అధైర్యపడవలసినటువంటి అవసరం లేదు. జాతకంలో మనం పుట్టిన సమయంలో యోగం ఉన్నటువంటిదైతే అది ఇది ఆ యొక్క జాతక ఫలం ఈ గోచార ఫలాన్ని లెవెల్ చేస్తుంది. కాబట్టి మనం ధైర్యంగా ఉండాలి, దాని గురించి అధైర్యపడవలసినటువంటి అవసరం లేదు. అందులో ఈ సంవత్సరము ఆ ఈ క్రోధినామ సంవత్సరంలో శుక్రమూఢమి ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి జూలై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా శుక్రమూఢమి ఉన్నది. అలాగే గురుమూఢమి మే మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి జూన్ మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంది. ఈ కర్తరి ఉంది, వాస్తు కర్తరి అంటారు. ఈ కర్తరి ఎప్పుడుందయ్యా అంటే మే ఐదో తారీఖు నుంచి కూడా కర్తరి ఉంది. కర్తరి మే ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఉంది. ఈ క్రమంగా ఈ యొక్క క్రమంగా క్రోధినామ సంవత్సరంలో మౌఢ్యమి అనగా మూఢములు, కర్తరీ ప్రవేశములు ఉన్నాయి. అలాగే పన్నెండు రాసుల వాళ్ళకి కూడా ఎటువంటి ఫలితములు ఉన్నాయి అనేటటువంటిది ఇప్పుడు మనం ఎంత ఎంత శాతం వరకు బాగుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సంవత్సరం డెబ్బై ఐదు శాతం బాగుంది. మిగిలిన ఇరవై ఐదు శాతము కూడా శత్రువులతో కానీ లేదా బంధువులతో కానీ విరోధాలు లాంటివి ఉన్నాయి. కాబట్టి అది తొలగిపోవాలంటే నిత్యము కూడా గణపతి ఆరాధన చేయడం వల్ల వారికి శుభం కలుగుతుంది. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అదృష్ట యోగం ఇరవై ఐదు పర్సెంటే ఉంది, అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటే ఉంది ఈ సంవత్సరం. వారు వృషభ రాశి వారు చంద్రుడు అధిపతిగా, శుక్రుడు అధిపతి కాబట్టి వీరు శుక్రవారములు శుక్రవారములు అమ్మవారి దగ్గర దుర్గాదేవి దేవాలయంలో ప్రతి శుక్రవారము పూ పూజ చేయటం వల్ల వారికి వచ్చేటటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మిథున రాశి వారికి ఈ సంవత్సరం యాభై శాతం బాగుంది. మిగిలినటువంటి యాభై శాతము కూడా కొంత అనారోగ్య సూచనలు, అలాగే ఆర్థిక ఇబ్బందులు కూడా మనకి తెలుస్తూ ఉన్నాయి. సంపాదించిన సంపాదన చేతిలో ఆగకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. తత్ప్రమాణంగా దానికి ఏం చెయ్యాలయ్యా అంటే బుధవారాలప్పుడు విష్ణు దేవాలయం, రామాలయం కానీ కృష్ణాలయం కానీ లేదా నారసింహాలయం కానీ ఎక్కడైనా సరే ఆ వైష్ణవాలయానికి వెళ్ళి ప్రతి బుధవారము కూడా సాయంత్రం పూట ఆ స్వామివారిని అర్చిస్తే వారికి శుభం కలుగుతుంది. అలాగే కర్కాటక రాశి, ఈ కర్కాటక రాశి వారికి కూడా ఈ సంవత్సరం యాభై శాతం బాగుంది. మిగిలినటువంటి యాభై శాతము కూడా వీరికి ఈ సంవత్సరం కొద్దిగా అవమానాలు, అపనిందలు ఎక్కువగా ఉంటాయి, లేనిపోని తగువులు కొద్దిగా ఉంటాయి. కాబట్టి వీరు ఎవరికీ కూడా మాట ఇవ్వకుండా, అంటే మధ్యవర్తిత్వం చేయకుండా, మాటలు ఇవ్వకుండా ఉంటే ఈ సంవత్సరం శుభంగా ఉంటుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళు గనక సోమవారం అప్పుడు శివాలయంలో సాయంత్రం పూట ప్రదోష కాలార్చన గనక చేయించుకుని శివాలయంలో కూర్చుని నమశివాయ అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతి సోమవారము జపించడం వల్ల మానసిక ప్రశాంతత కలిగి శుభం కలుగుతుంది. సింహరాశి వారికి కూడా ఈ సంవత్సరం ఇరవై ఐదు శాతం మాత్రమే బాగుంది. వీరికి ఈ సంవత్సరం ఆదాయం తక్కువ, వ్యయం బాగా ఎక్కువగా ఉంది గోచార ఫలం వల్ల. కాబట్టి వీరికి ఆదాయం మెరుగుపడాలి అని అంటే గనక ఆదివారాలప్పుడు ప్రతి ఆదివారము కూడా సూర్య కవచాన్ని కానీ అలాగే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని కానీ ప్రతి ఆదివారము కూడా పారాయణం చేస్తూ మద్యమాంసాలకు గనక ఈ సంవత్సరమంతా దూరంగా ఉంటే ఆరోగ్య స్థితి అలాగే ఆర్థిక స్థితి రెండూ కూడా బాగుపడతాయి. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి యాభై శాతం బాగుంది. ఈ యాభై శాతం మిగిలినటువంటి యాభై శాతము కూడా కొద్దిపాటి ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో స్త్రీలైతే పురుషులతోటి తగాదాలు, పురుషులైతే స్త్రీలతోటి తగాదాలు వస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించి వీరందరూ కూడా ఆ కన్యారాశి కాబట్టి వెంకటేశ్వర స్వామి వారిని ప్రతి బుధవారము కూడా వెంకటేశ్వర స్వామి వారికి తులసీ దళములతోటి అర్చన చేయడం వల్ల అటువంటి తగవులు ఏమైనా ఉంటే అవి పరిష్కారమై శుభం కలుగుతుంది. అలాగే తులారాశి వారు, ఈ తులారాశి వారికి కూడా ఈ సంవత్సరం యాభై శాతం బాగుంది. ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం అనుకున్నటువంటి పనులు యాభై శాతంగా తీరతాయి. మిగిలినటువంటి యాభై శాతం కొద్దిగా మానసిక అసంతృప్తి, అనుకున్నటువంటి పనులు ముఖ్యమైనటువంటి పనుల్లో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ తులారాశి వారు మంగళవారాలప్పుడు గనక ఏదైనా అమ్మవారి దేవాలయంలో ఖడ్గమాల అర్చన చేయించుకోవటం వల్ల ఆర్థిక బాధలు, అలాగే అనారోగ్య సమస్యలు కానివ్వండి, అలాగే ఏదైతే అనుకున్న పనుల్లో ఆటంకాలు రావటం, ఇవన్నీ కూడా నివారణమై శుభం కలుగుతుంది. వృశ్చిక రాశి వారికి తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి కూడా యాభై శాతమే బాగుంది ఈ సంవత్సరం. ఈ యాభై శాతం కూడా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరానికి అధిపతి కుజుడు కాబట్టి ఏవైనా సమస్యలు వచ్చినా సరే అది చివరిదాకా వచ్చి ఆ అది పోతుంది తప్ప మేజర్ ప్రాబ్లమ్స్ అయితే ఏమీ రావు. ఆ దాని నివారణ కోసం ఏం చెయ్యాలయ్యా అంటే మంగళవారాలప్పుడు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి అర్చన చేయించడం వల్ల వారికి శుభం కలుగుతుంది. అలాగే ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ సంవత్సరం డెబ్బై ఐదు శాతం బాగుంది, అంతా అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం కొంతమేర కోపతాపాలు తగ్గించుకుని ఎదుటి వారితోటి సఖ్యతగా ఉంటే ఏ విధమైనటువంటి సమస్యలు రావు. కాబట్టి వీరికి ఉన్నటువంటి ఆ యొక్క సమస్యలు, ఒకవేళ ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య నివారణం అవ్వాలి అంటే ప్రతి గురువారము కూడా దత్తాత్రేయ స్వామి వారి దేవాలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి అక్కడ ఆ దేవతకి పూజ చేయించి శనగలు నివేదన చేయడం వల్ల నివేదన చేసి భక్తులందరికీ ఆ శనగలు పంచిపెట్టడం వల్ల వారికి ఉన్నటువంటి సమస్యలు తీరతాయి. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వారికి కూడా ఈ సంవత్సరం యాభై శాతం అనుకూలంగా ఉంది. ఈ యాభై శాతంలో కూడా మకర రాశి వారికి ఈ సంవత్సరం అనుకూలం ఉంది బాగా. నూతన గృహాలు కానివ్వండి, నూతన కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అనుకూలిస్తాయి. చిన్న చిన్న ఆటంకాలు ఉంటాయి. ఈ ఆటంకాలే కాకుండా కొంత ఈ మకర రాశి వారికి కూడా కోపతాపాలు, చిరాకు, విసుగు ఇటువంటివన్నీ కూడా కలుగుతూ ఉంటాయి ఈ సంవత్సరం యొక్క ఫలితాల ద్వారా. కాబట్టి వాటి నుండి నివారణ అవ్వటం కోసమని చెప్పి వీరు కూడా ప్రతి వీరు ప్రతి శనివారము కూడా సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరతాయి. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంత యోగంగా లేదు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాదు కదా, అంత అసలు యోగమే లేదు. చాలా ఇబ్బందిగా ఉంటుంది ఈ కుంభరాశి వారికి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు వారికి ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, గతంలో తెలుసో తెలియకో చేసినటువంటి పొరపాట్లు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు శాపమై వారిని పట్టి పీడిస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే దగ్గరలో మీకు బాగా పరిచయం ఉన్నటువంటి నమ్మకస్తుడైనటువంటి పురోహితుడి వద్దకు వెళ్ళి ఒకసారి జాతకాన్ని చూపించుకుని చక్కగా ఆ యొక్క పరిహారాలు గ్రహ జపశాంతులు చేయించుకుంటే శుభం కలుగుతుంది. అంతేకాకుండా ఈ కుంభరాశి వాళ్ళు గనక ఈ సంవత్సరం ఒక ప్రతి శనివారము కూడా శనికి తైలాభిషేకం చేయించుకోవడం వల్ల ఏలినాటి శని ప్రభావం తగ్గి వారు అనుకున్నటువంటి పనుల్లో విజయం సాధిస్తారు. అలాగే మీనరాశి వారు, మీనరాశి వారికి కూడా ఈ సంవత్సరం ఇరవై ఐదు శాతమే బాగుంది. ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం ఉద్యోగాలు చేసేవారు కానివ్వండి, వ్యాపారాలు చేసేవారు వారు కానివ్వండి, తోటి వారితోటి తోటి ఉద్యోగస్తులు కానివ్వండి, లేదా తోటి వ్యాపారస్తులు కానివ్వండి, వాటితోటి తగాదాలు అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే సమస్యలు వస్తూ ఉంటాయి, లేనిపోని సమస్యలు వస్తూ ఉంటాయి. అటువంటి సమస్యలు నివారణం చేసుకోవాలి అని అంటే శివాలయంలో ప్రతి సోమవారము కూడా శివాలయంలో ఏకాదశ రుద్రాభిషేకాన్ని పదహారు గురువారాలు చేయించుకోవడం వల్ల ఏకాదశ రుద్రాభిషేకం మీనరాశి వారికి శుభం కలిగి ఉద్యోగం కానీ వ్యాపారంగం కానీ మీరు ఏ పని చేస్తే ఆ పనిలో శుభం కలుగుతుంది. అలాగే ఈ పన్నెండు రాసుల వారికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఫలితాలు కేవలం గోచార ఫలితాలు మాత్రమే. కర్మఫలము ఉంటుంది, జాతక ఫలము ఉంటుంది. అందరూ కూడా ఇప్పుడు ఉదాహరణకి చెప్పాలి అని అంటే మేషరాశి వారు ఉన్నారనుకోండి, కొన్ని కోటాను కోట్ల మంది ఉంటారు. మేషరాశి వారికి ఆకస్మిక ధనలాభం అంటే ఆ ఉన్నటువంటి కోటి మందికి కూడా ధనం కలుగుతుందని కాదు. వారి యొక్క జాతకంలో ఉన్నటువంటి యోగాన్ని బట్టి, వారి పురాకృత కర్మ ప్రారబ్ధాన్ని బట్టి ఆ శుభము, యోగము, కష్టము, సుఖము, దుఃఖము అనేటటువంటివి ఆ గోచార ఫలితం ఇస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా మేము సూచించినటువంటి విధంగా ఆయా రాసుల వారు ఏ దేవాలయానికైతే వెళ్ళి పూజ చేసుకోమని చెప్పామో అక్కడికి వెళ్ళి చక్కగా పూజ చేసుకుని శుభాలు కలిగి అందరూ కూడా అష్టైశ్వర్యవంతులై సుఖములతోటి భోగభాగ్యాలతోటి వర్ధిల్లుగాక. శుభమస్తు, స్వస్తి.